ఈ రోజు భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో స్థానికంగా ఉండేటువంటి మున్సిపల్ కమిషనర్ గారిని కలిసి ఆదోణిలో అన్ని వార్డుల్లో ఉండేటువంటి అక్రమంగా వసూలు చేసేటువంటి డబ్బాలకు సంబంధించిన అక్రమదారులను గుర్తించి ఆ డబ్బాలను తొలగించాలని వినతి పత్రం ఇచ్చినాము ఆదోణిలో అన్ని వార్డుల్లో కూడా చిన్న చిన్న కాలువల మీద కూడా డబ్బాలను నిర్మించుకున్నారు రోడ్డుకు కొద్దిగా స్థలం ఉంటే డబ్బాలను నిర్మించుకున్నారు డబ్బాలను నిర్మించుకొని వేలాది రూపాయలు బాడీగల రూపంలో అప్పుడున్నటువంటి వైఎస్ఆర్ పార్టీ నాయకులు దండుకుంటున్నారు లక్షల లక్షలు దండుకొని పేద ప్రజలను నడ్డి విడిచేలాగా చేయడమే కాకుండా మున్సిపాలిటీకి సంబంధించిన ఆదాయానికి గండి కొడుతున్నారు దీంట్లో ముఖ్యంగా మనం చూడాల్సినది మున్సిపల్ కార్మికులకు సంబంధించి పారిశుద్ధ్య పనులు చేయడానికి ఇబ్బంది ఒకటి పాదాచారులు నడుచుకుంటూ పోవడానికో లేకపోతే టూ వీలర్స్ కూడా పోవడానికి అడ్డం అయ్యేటువంటి పరిస్థితి ఒకటి మూడవది అతి ముఖ్యమైనది ఆదోణికి సంబంధించినటువంటి మున్సిపాలిటీ నిధులను గండి కొట్టడము అక్రమంగా ఆ నిధులను సొంత కార్యకలాపాలకు ఆనాటి నాయకులందరూ కూడా లక్షల రూపాయలు ప్రజల దగ్గర నుంచి తీసుకుంటున్నారు ఉదాహరణకి ఆదోణికి సంబంధించి బస్ స్టాండ్ ఎదురుగా ఉండేటువంటి స్మశానం ఏరియాను కూడా కొంతమంది నాయకులు అక్రమంగా డబ్బాలను ఏర్పాటు చేసుకుని డబ్బులు వసూలు చేసుకుంటున్నారు సరే చేసుకుంటున్నారు అనుకుందాం కాసేపటికి కానీ అది బీసీ కులానికి సంబంధించినటువంటి శ్మశాన వాటిక ఆ శ్మశాన వాటికలోకి ఒక శవాన్ని తీసుకుపోవడానికి కూడా లేనటువంటి పరిస్థితి ఒక శవం వస్తే అప్పటికప్పుడు అక్కడ ఉన్నటువంటి ఈ చెరుకు రసం తీసేటువంటి అంగళ్ళ వాళ్ళు లేకపోతే అక్కడ బయట గొడుగులు పెట్టుకొని చిన్న చితక వ్యాపారం చేసేవాళ్ళు జరిపి ఆ శవాన్ని లోపలికి తీసుకుపోయేటువంటి పరిస్థితి ఇంత దారుణమైనటువంటి పరిస్థితిలో ఆదోని మున్సిపాలిటీ స్థలాలను అక్రమంగా తాత్కాలికంగా కబ్జా చేసుకొని ఆ స్థలాల మీద డబ్బాలను వేసుకుని ఆ డబ్బాల్లో నివసించేటువంటి లేకపోతే వ్యాపారం చేసుకునేటువంటి పేద ప్రజల యొక్క డబ్బులను దండుకునేటువంటి కార్యక్రమం వైఎస్ఆర్ పార్టీకి సంబంధించినటువంటి నాయకులు చేసేటువంటి దౌర్భాగ్యమైనటువంటి పరిస్థితి ఆధునికలో ఉంది అంతేకాదు కేవలం వైఎస్ఆర్ పార్టీనే అండని కూడా వీళ్ళేది ఈ విషయంలో ఇంకా అంతకంట అంతకన్నా దౌర్భాగ్యం ఏంటంటే కూటమిలో ఉండేటువంటి కొంతమంది నాయకులు కూడా వీటికి సపోర్ట్ చేస్తున్నారు దీంట్లో ఏం మినహాయింపు కానీ మొహమాటలు కానీ ఏమీ లేవు కూటమి నాయకులు కూడా వీటిని కొంతమంది సహకరించి పేద ప్రజల యొక్క డబ్బులను తీసుకున్నటువంటి ప్రయత్నం చేస్తున్నారు ఎవరైనా సరే అది ఏ పార్టీ అయినా సరే మేము భారతీయ జనతా పార్టీ వైపు నుంచి అటువంటి అక్రమార్కులకు వ్యతిరేకంగా పోరాటం చేస్తాము స్థానికంగా ఉండేటువంటి మున్సిపల్ కౌన్సిల్ కమిషనర్ ద్వారా ఆ ఆ అక్రమాలకులకు బుద్ధి చెప్పే విధంగా అదే మాదిరిగా డబ్బాలను తొలగించే విధంగా చర్యలు తీసుకోవాలని వినతి పత్రం ఇచ్చినాము అంతేకాదు ఒకవేళ అవకాశం ఉంటే ఆ డబ్బాల నిర్వహణ మున్సిపాలిటీనే చేయాలని కూడా కోరినాం ఆ మున్సిపాలిటీకి సంబంధించిన డబ్బాలకు చిన్న చిత్తగా బాడుగలను పెట్టాలని అన్నాం ఇంకొక విషయం దీంట్లో గమనించాల్సిన విషయం ఏంటంటే నిజంగా పేదవాళ్ళు ఉన్నారు కొంతమంది నిజంగా ఆ రోజుకు చేసుకొని తినేటువంటి పేదవాళ్ళు కొంతమంది డబ్బాలు వేసుకొని నిర్వహిస్తా ఉన్నారు వాళ్ళను మనం ఐడెంటిఫై చేయాల్సినటువంటి పరిస్థితి అందుకే సచివాలయాల ఆధారంగా ఆ వార్డులో ఉన్నటువంటి డబ్బాల నిర్వహణకు సంబంధించినటువంటి పూర్తి విచారణ చేయాలని అడిగినాము ఎవరైతే నిజంగా ఆ రోజుకు చేసుకుని తినేటువంటి పేదల యొక్క డబ్బాలు ఉన్నాయో వారి యొక్క బిపిఎల్ స్థాయిని బట్టి లేదా వారి యొక్క ఇన్కమ్ సర్టిఫికేట్ల ఆధారంగా వాళ్లకు కొంత వెసులుబాటి వాళ్ళను కూడా భారతీయ జనతా పార్టీ వైపు నుంచి మేము కోరినాము కాబట్టి తప్పకుండా వీటి మీద యాక్షన్ తీసుకోవాలని అడిగినాము యాక్షన్ తీసుకోని పక్షంలో భారతీయ జనతా పార్టీ వైపు నుంచి అవసరమైతే ప్రత్యక్ష ఆందోళన కూడా దిగేదానికి వెనుగడమని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాము ఆదూరి విజయకృష్ణ భారతీయ జనతా పార్టీకి సంబంధించినటువంటి కర్నూలు జిల్లా అధికార ప్రతినిధి అలవల మీద కొంతమంది పెట్టిన రోడ్డు అడ్డంగా కొంతమంది పెట్టిన నడుచుకుంటూ పోయే వాళ్లకు వాహనదారులకు ఇబ్బంది ఒకవైపు రెండో వైపు పారిశుద్ధ్య కార్మికులు క్లీన్ చేయడానికి ఇబ్బంది రెండో వైపు ఇది ఒక పార్ట్ ఇక రెండో పార్ట్ రాజకీయ పార్టీలకు సంబంధించిన కొంతమంది నాయకులు కొంతమంది కౌన్సిలర్లు వైఎస్ఆర్ పార్టీకి సంబంధించిన కొంతమంది నాయకులు అక్రమంగా డబ్బాలు పెట్టుకున్నారు సరే ఒకటి రెండు పెట్టుకున్నారు ఏదో పేద ప్రజల కోసము అట్లా అనుకుందామా అంటే పదుల సంఖ్యలో పెట్టుకున్నారు కొంతమంది వేలకు వేల డబ్బులు లక్షల రూపాయలు జమ చేసుకుని నెల నెల దండుకుంటున్నారు ఇది పూర్తిగా మున్సిపాలిటీ రాష్ట్రంలో ఎన్టీఆర్ వైద్య సేవ ఆరోగ్యశ్రీ ఎన్పాలెల్మెంటున్నటువంటి ఆసుపత్రులు సుమారుగా రెండు వేల ఐదు వందలు రాష్ట్ర ప్రభుత్వం ఈ సంవత్సరం రమారమి నాలుగు వేల కోట్ల రూపాయల ఖర్చు పెట్టబోతుందని అంచనా జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం దిగిపోయే సందర్భంలో ఈ ఎంపానల్మెంట్ హాస్పిటల్కి అన్నింటికి ఉన్నటువంటి బకాయిలు సుమారుగా మూడు వేల కోట్ల రూపాయలు బకాయిలు పెట్టిపోయినారు ఈ ఎనిమిది నెలల కాలంలోనే కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత సుమారుగా కోట్ల ఈ హాస్పిటల్కు హాస్పిటల్ ఖర్చు పెట్టడం జరిగింది ఇవ్వడం జరిగింది ప్రస్తుత ఆర్థిక పరిస్థితి చాలా దారుణంగా ఉన్నప్పటికీ కూడా జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం చేసిన విచిల్ నుంచి బయటపడే దిశగా రాష్ట్ర ప్రభుత్వం పనిచేస్తా ఉన్నప్పటికీ కూడా ఇంత డబ్బులు ప్రైవేట్ హాస్పిటల్ ఎప్పటికప్పుడు వాళ్ళని సపోర్ట్ చేసే పనిలో ఉన్నాం అయినప్పటికి కూడా ఆరోగ్యశ్రీ ఎంపెల్మెంట్ హాస్పిటల్ ఈ విధంగా మాట్లాడడం సరైన పద్ధతి కాదు అని నేను భావిస్తా ఉన్నా సామాన్య వైపు నుంచి ఆలోచన చేయండి రాష్ట్రంలో ఏదైనా పేదవాడు నా చేతిలో ఆరోగ్యశ్రీ కార్డు ఉంది కదా నేను హాస్పిటల్కి వెళ్లి ఉచితంగా వైద్యం పొందుతాను ఏ నిమిషంలో పోయినా సరే కార్పొరేట్ వైద్యం కూడా నాకు అందుబాటులో ఉంటుంది అని హాస్పిటల్ పోతే ఆ రకమైన భరోసా ఆ రకమైనటువంటి చికిత్సలు జరగడంలో ఉన్న ఇబ్బందులకు కూడా మనం ఆలోచన చేయాల్సిన అవసరం ఉంది అన్ని హాస్పిటల్ నేను బ్లేమ్ చేయను కానీ చాలా హాస్పిటల్లో నేను వ్యక్తిగతంగా తెలుసుకున్నంత వరకు ఎమర్జెన్సీ ఉందని హాస్పిటల్కి వెళ్తే దాన్ని ఎన్కాష్ చేసుకునే విధంగా ఆ అవకాశాన్ని డబ్బుగా మలుచుకునే విధంగా చాలా హాస్పిటల్ ప్రయత్నం చేస్తున్నట్టుగా రికార్డు ఉంది రోజు రాష్ట్ర వ్యాప్తంగా ఎన్నో జిల్లాల్లో పత్రికల్లో ఇటువంటి సమాచారం వస్తా ఉంది హాస్పిటల్కి వెళ్తే నీకు ఆరోగ్యశ్రీ కార్డు ఇక్కడ వర్తించదు అని అంటారు కొన్ని హాస్పిటల్ ఆరోగ్యశ్రీలో చికిత్స చే చేస్తూ కూడా దాంట్లో డబ్బులు తీసుకుంటూ కూడా పేషెంట్ల దగ్గర డబ్బులు తీసుకోవడాన్ని ఎన్నో సార్లు రిపోర్ట్లు చూస్తా ఉన్నాం మనం మీకు అదనంగా డబ్బులు అవుతాయి ఆరోగ్యశ్రీలు అయితే ఇంతే డబ్బులు వస్తాయి అదనంగా మీరు ఇంత డబ్బులు కట్టాలా అని చెప్పి ప్రజలను పీడిస్తున్న హాస్పిటల్ గురించి కంప్లైంట్లు వస్తా ఉన్నాయి హాస్పిటల్లో తీరా చేరిన తర్వాత మీకు రెండు మూడు రోజులు పడుతుంది ఇది చేయడానికి నాలుగు రోజులు పడుతుంది ఈరోజు సెలవులు అట్లానే చికిత్సలు మధ్యలో పోస్ట్ పోన్ చేసే పరిస్థితి చూస్తా ఉన్నాం ఈ సర్జరీలకే వస్తుంది ఈ చికిత్సలకే వస్తుంది మిగతా వాటికి రాదు అని చెప్పే కొన్ని హాస్పిటల్ చూస్తా ఉన్నాం టెస్ట్ల పేరుతో స్కానింగ్ల పేరుతో ఎంతో కొంత డబ్బు పేదల దగ్గర నుంచి అవకాశం దొరికినప్పుడంతా కూడా కొన్ని హాస్పిటల్ దుర్మార్గంగా వ్యవహరించడాన్ని మనం చూస్తా ఉన్నాం ఏ లక్ష్యం అయితే ప్రభుత్వం వేల కోట్ల రూపాయలు ఖర్చు పెడతా ఉందో ఆ లక్ష్యాన్ని చేరుకోవడానికి ప్రజలకు ఆ రకమైనటువంటి సేవలు అందుతున్నాయా అంటే ప్రశ్నార్థకంగా మారింది ఈ రోజు ఏదైనా పెద్ద జబ్బు వస్తే పేదవాళ్ళు అప్పులు పాలయ్యే పరిస్థితి ఆస్తులు అమ్ముకునే పరిస్థితి దీంట్లో నుంచి బయటపడాలని ఒకవైపున ఎన్టీఆర్ వైద్య సేవ ఇంకోవైపున చికిత్స తర్వాత కూడా ఎవరికైనా ఇస్తామని చెప్పే సీఎం రిలీఫ్ ఫండ్ ఏదో విధంగా కూటమి ప్రభుత్వం పేదల్ని ఆదుకునే ప్రయత్నం చేస్తా ఉంటే ఎంపాలల్మెంట్ హాస్పిటల్ మాత్రం బురద జల్లే ప్రయత్నం మాకు డబ్బులు సాయంకి ఇవ్వట్లేదనే ప్రయత్నం దుష్ప్రచారం చేసే ప్రయత్నం మంచిది కాదని నేను భావిస్తా ఉన్నాను ఈ రోజు గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో మా మంత్రివర్యులు సత్యకుమార్ గారి నాయకత్వంలో ఆరోగ్య శాఖలో ఎన్నో సంస్కరణలు తీసుకొని వస్తా ఎన్నో రకాల మార్పులు తీసుకొచ్చి పేదవాడికి మరింత న్యాయం చేసే ప్రయత్నం చేస్తా ప్రభుత్వం ఏదైతే ఎన్నికల్లో హామీ ఇచ్చి పెట్టి ప్రజలకు అందరికీ కూడా అందరికీ ఉచితంగా ఆరోగ్యం అనే సూత్రాన్ని తీసుకుని మన అసెంబ్లీలో కూడా ముఖ్యమంత్రి గారు చెప్పారు రెండు లక్షల యాభై వేల వరకు కూడా వాళ్లకు వీళ్ళకంతేడా లేకుండా అందరికీ కూడా రాష్ట్రంలో ఉన్న ప్రతి ఒక్కరికి కూడా ఇన్సూరెన్స్ ద్వారా వైద్య ఇస్తాం రెండు లక్షల యాభై వేల రూపాయల నుంచి ఇరవై ఐదు లక్షల వరకు ఆరోగ్యశ్రీ లేదా ఎన్టీఆర్ వైద్య సేవ కార్యక్రమం ద్వారా ఉచిత వైద్య సేవలు అందిస్తామనే విధంగా ప్రభుత్వం పనిచేస్తా ఉంటే ఏ విధంగా ప్రజలకు ఉచితంగా మంచి వైద్యాన్ని ఇవ్వాలని వేల కోట్ల రూపాయలు ఖర్చు పెడతా ఉంటే ఈ రకమైనటువంటి దుష్ప్రచారాలు మంచివి కాదు అనే విషయాన్ని నేను ప్రజలకు తెలియజేస్తా ప్రజలకు కూడా ఈ ఎన్టీఆర్ వైద్య సేవ గురించి కొంత అవగాహన కావాలి నేను ప్రజలకు కూడా చెప్తాను ఎన్టీఆర్ వైద్య సేవ ద్వారా కార్పు ఏవైతే ఎంపారల్మెంట్ జరిగిన హాస్పిటల్లో ఉచితంగా వైద్యం పొందడం మీ హక్కు ఎవరైనా సరే వైద్య సేవ ఎన్టీఆర్ వైద్య సేవ కార్డులుండి కూడా మిమ్మల్ని డబ్బులు అడుగుతా ఉన్నా మీకు చికిత్స చేయమని నిరాకరించిన లేదా ఆ మాట ఈ మాట చెప్పి అదనంగా డబ్బులు కట్టండి అంటే నా అన్న ఎవరైనా సరైన చికిత్స అందించలేకపోయినా తప్పనిసరిగా మీరు ఫిర్యాదు చేయాలి ప్రతి ఒక్కరూ నోట్ చేసుకోండి నూట నాలుగు నెంబర్ ఒకటి సున్నా నాలుగు నూట నాలుగు నెంబర్కి ఇది ఎన్టీఆర్ వైద్య సేవ ట్రస్ట్ ఉన్నటువంటి కాల్ సెంటర్ కి వెళ్తుంది ఈ నెంబరు ఎవరైనా పేదవాడి హాస్పిటల్ కి వెళ్లి ఎన్టీఆర్ వైద్య సేవలో ఇటువంటి చికిత్స జరగట్లేదు ఏదైనా ఫిర్యాదులుంటే వెంటనే మీరు చేయాల్సింది ఒకటి సున్నా నాలుగు నెంబర్కి ఫిర్యాదు చేయండి ఇది ప్రతి ఒక్క ఆరోగ్యశ్రీ ఎంపెనల్మెంట్ హాస్పిటల్లో బయట డిస్ప్లే చేయాల్సిన అవసరం ఉంది ఇది కూడా చూడండి ప్రజలు అడగండి ఏమయ్యా ఫిర్యాదులకు సంబంధించి ఒకటి సున్నా నాలుగు నెంబర్ ని మీరు ఎందుకు బయట పెట్టలేదని హాస్పిటల్ అడగండి ఈ నెంబర్ ని తెలిసిన వాళ్ళకి అందరికీ చెప్పండి ఫిర్యాదు చేసిన వెంటనే ఎన్టీఆర్ వైద్య సేవ ట్రస్ట్ నుంచి ఆ హాస్పిటల్ ఎందుకు చికిత్స జరగట్లేదు ఎందుకు ఇలా అవుతుందనే ఎంక్వైరీ వస్తుంది ఫిర్యాదు మీద విచారణ జరుగుతుంది అది నిజమని తేలిస్తే ఆ హాస్పిటల్ మీద పూర్తి స్థాయి చర్యలు కూడా ఉంటాయి ప్రజల్లో అవగాహన పెరగాల ప్రజల్లో ప్రశ్నించే తత్వం కూడా పెరగాల ఎవరో మా హాస్పిటల్కి డబ్బులు రావట్లేదని ప్రైవేట్ హాస్పిటల్స్ ఇలా మాట్లాడుతున్నాయి అంటే దీని వెనకాల ఎవరన్నా ఉన్నారేమో అది కూడా తేల్చాల ఎందుకంటే ఇంత డబ్బులు ఖర్చు పెడతా ఉంటే కూడా పేదవాడికి ఉచితంగా వైద్యం ఇస్తామని కూటమి ప్రభుత్వం కట్టుబడి ఉండి ఇన్ని సంస్కరణలు చేస్తా ఎప్పటికప్పుడు వేల కోట్ల రూపాయలు ఖర్చు పెడతా ఉంటే కూడా ఈ రకమైనటువంటి మేము పేదలకు సేవ చేయడం ఆపేస్తామని కొంతమంది ఆరోగ్య ఆపేస్తున్నారనే వదంతులు కొంతమంది ప్రజల్లో ప్రచారం చేయడాన్ని నేను తీవ్రంగా ఖండిస్తా ఉన్నా